Welcome to simple life with Mani. ఈరోజు మన రెసిపీ కందిపప్పుతో వాము పప్పు అండి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కందిపప్పు ఒక కప్పు తీసుకున్నాను, వాము ఒక స్పూన్, తెల్లుల్లి ఒక వెల్లుల్లిపాయ ఒక రెబ్బలు తీసుకున్నాను, ఒక పాయ ఒలిచి, తాలింపు దినుసులు మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మిరప మిర్చి, ఎండు మిరపకాయలండి. బాండి పెట్టుకుందామండి, స్టవ్ వెలిగిద్దాం. ఇప్పుడు ఈ కందిపప్పు ఏమో కొంచెం వేసి ఇలా ఫ్రై చేసుకుందాం. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఇలా వేపుకుందాం. పప్పు వేగిన తర్వాత ఈ పప్పు కడిగేసి శుభ్రంగా కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలండి, ఒక ఐదు విజిల్లు వచ్చినంత వరకు. వేగిపోయిందండి పప్పు, తీసి కుక్కర్లో పెట్టి ఉడికించేద్దాం. కుక్కర్ పెట్టానండి, కుక్కర్ ఒక ఐదు విజిల్లు రావాలి. నెక్స్ట్ ఈ బాండీలో కొంచెం ఆయిల్ వేసుకుందాం. పప్పు పెట్టినప్పుడు అందులో కొంచెం ఆయిల్ పసుపు వేసి ఉడికించుకోవాలండి. పప్పు ఇందులో కొంచెం ఆయిల్ పప్పు కొంచెం పసుపు వేసి ఉడికించుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ తాలింపు ఆయిల్ వేడెక్కనిద్దాం. వేడెక్కిందండి ఆయిల్. తెల్లుల్లి కొంచెం వేగనిద్దాం. తెల్లుల్లి ఎక్కువ వేస్తే బాగుంటుందండి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక మిర్చి, మిరపకాయలు ఒక మూడు కాయలు వేసుకున్నాను. మీ కారం బట్టి మీరు వేసుకోండి. ఒక్క ఉల్లిపాయ ఇలా గుండ తరిగి పెట్టుకోవాలండి. ఒక్క ఉల్లిపాయ చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. ఇందులో వేసుకుందాం. కొంచెం వేగాలి ఇవి. వేగిన తర్వాత వేగిపోయండి. ఇందులో వాము ఇలా చేతిలో వేసుకొని కొంచెం ఇలా నలిపి వేసు ఇలా నలిపి వేసుకుంటే స్మెల్ బాగుంటుందండి. ఇలా వేసేసుకోవడమే. వాము కొంచెం వేగాలి.